అందరికీ నమస్కారం. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువుల్ గల్గినప్పటికైనా దానుదర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే గాని ఇంచుగయాయుష్యుమీయలేరు. తేటగీతి. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము మిము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, తల్లిదండ్రులు, భార్య, పిల్లలు, అలాగే మిత్రులు, బావలు, మరదళ్ళు, సోదరులు, ఇలా మేనమామలు ఎంతమంది ఉన్నా సరే మనకి మనం పోయేటప్పుడు, మనం చనిపోయేటప్పుడు మన వెనకాల ఎవ్వరూ రారు. మనం చనిపోయాం కదా అని యమకింకర్లు వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోయేటప్పుడు ఎవ్వరూ మన కోసం పోరాడి మనల్ని ఆపరన్నమాట. అదేవిధంగా అందరూ ఏడుస్తూ ఉంటారు తప్ప మనకు ఆయుష్ ఎవరు కూడా పెంచలేరు. కాబట్టి ఈ బంధువుల మీద, మిత్రుల మీద మమకారం మాని నిన్ను సేవించడం, నిన్ను కొలవడమే మంచిది. ఇది ఈ పద్యం యొక్క భావం.